భారత బ్యాట్స్మన్గా వీరేంద్ర సెహ్వాగ్ వరల్డ్ ఫేమస్. అతనికి బౌలింగ్ చేయాలంటే బౌలర్లే వణికిపోయేవారు. అయితే చాలా సంవత్సరాల తర్వాత సెహ్వాగ్ ఒక ఆసక్తికర విషయాన్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. గతంలో ఎంఎస్ ధోని తనను టీంలో నుండి తీసేసినప్పుడు రిటైర్మెంట్ తీసుకోవాలని అనుకున్నానని షాకింగ్ విషయాలను బయటపెట్టారు వీరేంద్ర సెహ్వాగ్. రెండు వేల ఏడు ఎనిమిదిలో ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో తొలి మూడు మ్యాచ్ల తర్వాత సెహ్వాగ్ను ధోని టీంలో నుండి తీసేశారు. ఆ తర్వాత కొంతకాలం వరకు సెహ్వాగ్ ఏ సిరీస్లోనూ సెలెక్ట్ అవ్వలేదు. అప్పుడు సెహ్వాగ్కు ఏం చేయాలో అర్థం అవ్వక సచిన్ దగ్గరకు వెళ్ళి తాను వన్డే నుండి రిటైర్ అవ్వాలని అనుకుంటున్నట్లుగా చెప్పాడట. అప్పుడు సచిన్ సెహ్వాగ్కు నచ్చ చెబుతూ తాను కూడా ఇలా చాలా సందర్భాలలో ఇబ్బంది పడ్డానని అన్నారట సచిన్. ఇలాగే రిటైర్మెంట్ తీసుకోవాలని అనుకున్నానని, కానీ కొన్ని రోజుల తర్వాత టీంలో ఛాన్స్ వచ్చినట్టుగా సెహ్వాగ్తో చెప్పారట సచిన్. భావోద్వేగంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదంటూ సెహ్వాగ్కు సలహా ఇచ్చారట Sachin Tendulkar. ఈ విషయాన్ని తెలుసుకున్న వారంతా సెహ్వాగ్ సచిన్ సలహా తీసుకొని మంచి పని చేశారని అంటున్నారు.